నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమంలో పాల్గొన్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు Kotamreddy Sridhar Reddy, RTC zonal chairman Sannapareddy Suresh Reddy, మాజీ మేయర్ నందిమండలం భాను శ్రీ మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 3479 మంది లబ్ధిదారులకు 5,22,00,000 రూపాయల చెక్కును ఆటో డ్రైవర్ మిత్రులకు అందజేసిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
నాయకత్వం లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, లాలి కోటంరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం.
హలో, పెద్దలందరికీ నమస్కారం అండి. నా పేరు రేవూరి లలిత. పొందాను. తర్వాత దీపం పథకం కింద లబ్ధి పొందాను. స్త్రీ శక్తి కింద నేను
ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈనాడు ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయటం. అందులో మరీ సంతోషం ఏంటంటే నెల్లూరు జిల్లాలో అత్యధికంగా 3,500 మంది ఆటో డ్రైవర్లు ఉండేది నెల్లూరు రూరల్ నియోజకవర్గమే. మరీ ముఖ్యంగా ఎన్నికల ముందు ఆటో డ్రైవర్లు నాకు 4-5 చోట్ల ఆత్మీయ సమావేశాలు పెట్టి అండగా నిలిచారు. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, ఏదైతే ఆటో డ్రైవర్ల కోసం ఈ 15,000 రూపాయలు ఎన్నికలప్పుడు ఆనాడు హామీ లేదని చాలా మంది అడిగితే ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకి మేలు చేయడం జరుగుతుంది. అధ్వాన్నపు రోడ్లతో ఆటో డ్రైవర్లు ఆటోలు దెబ్బతినిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్లు సరిచేస్తారు, వేధింపులు ఉండవు. అదేవిధంగా అన్నిటికీ మించి వారికి కూడా అండగా ప్రభుత్వం ఉంటుందని.